హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బేగార్ ఛానల్ నుంచి జఫ్ఫా.
రామ్ పోతినేని, భాగ్యశ్రీ మెయిన్ లీడ్గా నటించిన చిత్రం Andhra King Taluka. ఇందులో కన్నడ వర్స్టైల్ యాక్టర్ ఉపేంద్ర గారు ఒక ముఖ్య పాత్రను పోషించడం జరిగింది. మూవీ ఎలా ఉంది? రామ్ పోతినేనికి ఇంతకు ముందు స్కంద, డబుల్ స్మార్ట్ శంకర్ డిజాస్టర్ తర్వాత వస్తున్న మూవీ Andhra King Taluka ఆ డిజాస్టర్ నుంచి బయటపడేసిందా? మ్యూజిక్ ఎలా ఉంది? రాహుల్ రామకృష్ణ కామెడీ వర్కౌట్ అయిందా? ఇవన్నీ తెలుసుకునే ముందు మీరు ఒక చిన్న పని చేయండి.
హాయ్, హలో, ఆదాబ్, నమస్కార్, వనకం, సత్ శ్రీ అకాల్. నేను యూట్యూబ్ బెగార్ ఛానల్ నుంచి జఫ్ఫా. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Andhra King Taluka movie story విషయానికి వస్తే, మూవీ స్టోరీ ట్రైలర్ లాంచ్ అప్పుడే వాళ్ళు ట్రైలర్లోనే మొత్తం చెప్పేశారు మూవీ టీము. మూవీ స్టోరీ ఒక బిగ్ సూపర్ స్టార్ కి అతని ఫ్యాన్స్ కి మధ్య ఉండే బాండింగ్, ఎమోషనల్ కనెక్షన్స్, ఇవే మెయిన్ స్టోరీ అని చెప్పి. కాబట్టి ఇంకా మూవీ స్టోరీ గురించి చెప్పాల్సింది ఏం లేదు, ట్రైలర్లోనే మూవీ స్టోరీ తెలిసిపోతుంది. కాబట్టి మూవీలో ప్లస్ పాయింట్లు ఏంది, మైనస్ పాయింట్లు ఏంది, దాని గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ఫస్ట్ హాఫ్ లో హీరో పల్లెటూరి వాతావరణం, ఒక నైంటీస్ ట్వంటీస్ టూ థౌజండ్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లలో క్యూలో నిలబడి ఒక మూవీ తనకు నచ్చిన మూవీ స్టార్ మూవీ కోసం టికెట్స్ కి ఏ విధంగా కష్టపడి టికెట్లు తీసుకుంటారు అనేది చూపించారు. నైస్ పల్లెటూరు వాతావరణంలో పిక్చరైజేషన్, మ్యూజిక్ ఫస్ట్ హాఫ్ లో భాగ్యశ్రీకి రామ్కి మధ్య ఉండే లవ్, క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అన్ని సూపర్ గా వర్కౌట్ అయినాయి. రాహుల్ రామకృష్ణ కామెడీ మొత్తం ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక కామెడీ, ఒక హీరో ఫ్యాన్ కి అతడి థియేటర్ సినిమాలు చూడడానికి పడే తాపత్రయం, ఆ లవ్ బాండింగ్, హీరో హీరోయిన్ మధ్య ఉండే లవ్ బాండింగ్ అండ్ మ్యూజిక్, ఈ మూడు వర్కౌట్ అయినాయి. ఫస్ట్ హాఫ్ మాత్రం ఒక లవ్, మ్యూజిక్, కామెడీ ఎంటర్టైన్మెంట్ గా సాగుతుంది మూవీ.
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్, అయ్యగారే కరెక్ట్, ఎవరు వల్ల కాదు.
ఇంక మూవీ సెకండ్ హాఫ్ విషయానికి వస్తే, ఇది ప్యూర్లీ ఒక హీరోకి అతని ఫ్యాన్ కి మధ్య ఉండే ఎమోషనల్ కనెక్టింగ్, బాండింగ్ ఇవన్నీ చూపించే చిత్రం. ప్యూర్లీ ఫ్యాన్స్, మీరు కనుక ఒక హీరోకి డై హార్డ్ ఫ్యాన్ కనుక అయితే సెకండ్ హాఫ్ బాగా ఎంజాయ్ చేస్తారు. లేదా మీకు లవ్, కామెడీ, మ్యూజిక్ ఇవన్నీ కావాలి, పల్లెటూరు వాతావరణం కావాలంటే ఫస్ట్ హాఫ్ ఎంజాయ్ చేస్తారు. కాబట్టి సినిమా లెంత్ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ లో అక్కడక్కడ కొన్ని సీన్లు డ్రాగ్ అనిపిస్తాయి, అంతే తప్పితే ఓవరాల్ గా రామ్ కి మాత్రం ఇది ఒక గ్రేట్ మూవీ కాకపోయినా decent movie. Old Ram, energetic Ram ని చూస్తాము. గత స్కంద, డబుల్ స్మార్ట్ శంకర్ తో పోలిస్తే ఈ చిత్రం రామ్ ని ఒక హిట్ అని చెప్పొచ్చు. డీసెంట్ హిట్, బ్లాక్ బస్టర్ కాదు నా ఉద్దేశంలో. ఈ మూవీలో మెయిన్ సెకండ్ చెప్పుకోవాల్సి వస్తే మ్యూజిక్. మ్యూజిక్ మాత్రం అద్భుతంగా ప్రతి సీన్ కి సెట్ అయ్యేలా మ్యూజిక్ ఉంటుంది. మ్యూజిక్ ని కూడా ఎంజాయ్ చేస్తారు. మీరు ఒక హీరోకి డైహార్డ్ ఫ్యాన్ కనుక అయితే సెకండ్ హాఫ్ మీకు కంపల్సరీ కనెక్ట్ అవుతుంది. ఎమోషనల్ గా కానీ అన్ని విధాలుగా కనెక్ట్ అవుతుంది. Nice movie. ఒక పెద్ద మూవీ స్టార్ కి అభిమానిగా రామ్, అలాగే ఒక బిగ్ మూవీ సూపర్ స్టార్ గా ఉపేంద్ర గారు ఇద్దరు అద్భుతమైన నటనను ప్రదర్శించారు ఈ చిత్రంలో. కాబట్టి ఫస్ట్ హాఫ్ ఒక డీసెంట్ గా సాగుతుంది. సెకండ్ హాఫ్ వచ్చి మెయిన్లీ మూవీ హీరోకి అతని ఫ్యాన్ కి మధ్య ఉండే ఎమోషనల్ కనెక్టింగ్ ఆ రెండు చూపించారు. ఫస్ట్ హాఫ్ ఒక మూవీ స్టోరీ ఉంటుంది, సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఆ మెయిన్ స్టోరీకి కనెక్ట్ అయ్యే మూవీ ప్లాట్ సాగుతుంది. అందుకనే కొంతమందికి ఫస్ట్ హాఫ్ నచ్చుతుంది, ఇంకొంతమందికి సెకండ్ హాఫ్ నచ్చుతుంది. ఓవరాల్ గా nice movie, nice decent hit Ram కి.